హలో.
<laughs> జ్యూస్ తాగి.
నేను రక్తకోల. బాగుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో మా అబ్బాయికి లంచ్ బాక్స్, అలాగే నేను చేస్తున్న ఈరోజు చిన్న చిన్న పనులు, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మార్నింగ్ నుంచి నేను చేస్తున్న పనులన్నీ మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. ఇదిగోండి, ముగ్గు అయితే వేసేసాను. ముగ్గు వేసిన తర్వాత ఈ కొంచెం పువ్వులు అవి ఇలా కోస్తున్నానండి. మేము చామంతి పువ్వులు కుండీల్లో పెట్టుకున్నామని చెప్పాను కదా నేను. అవి చాలా బాగా పూస్తున్నాయండి. ఇవి కొంచెం కోస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇక బయట లోపల మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత గడప శుభ్రంగా కడిగేసి పసుపు రాసి బొట్లు పెడతానండి. బొట్లు పెట్టిన తర్వాత పువ్వులు పెడతానమాట. అలా వీధి గుమ్మానికి, మన పెరడు గుమ్మానికి ఇలా చేసుకుంటానండి. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట ఈ విధంగా చేసుకోవడం. అది అయిపోయిన తర్వాత ఇదిగోండి కిచెన్లోకి వచ్చాను. కిచెన్ నైటే నేను క్లీన్ చేసి పెట్టేసుకుంటాను కదా, అందుకని తెల్లవారేటప్పటికి చాలా నీట్గా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. మన మైండ్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందండి ఉదయం పూట. ఇలా చూసేసరికి మనకి ఎంత పనైనా సరే బద్దకించుకోకుండా చేసుకోవాలనిపిస్తుంది. ఎన్ని వంటలైనా సరే చేయాలనిపిస్తుంది. నాకైతే అలా అనిపిస్తుందండి. ఇదిగోండి పొయ్యి కూడా చక్కగా నీట్గా అంతా క్లీన్ చేసేసుకుని ఉంచుకున్నాను అనమాట. మార్నింగ్ ఏం చేయాలంటే కొంచెం లైట్గా నీళ్ళు చిలకరించి ఇలా ఒక బట్టతోటి తుడిచేసుకోవాలండి పొయ్యి. అలా తుడిచేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వంట స్టార్ట్ చేయబోతున్నానండి. ఈరోజు మా అబ్బాయికి అయితే లంచ్ బాక్స్లోకి పుదీనా రైస్ చేస్తాను. పుదీనా రైస్ కోసం కొంచెం అల్లం, వెల్లుల్లి, అలాగే పుదీనా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేస్తున్నానండి. 5-6 వెల్లుల్లి రేకలు, చిన్న ఒక అంగుళం అల్లం ముక్క వేసేసి ఒక కట్ట పుదీనా తీసుకున్నానండి. ఇవి వేసేసి మెత్తగా మిక్సీ పెట్టేసుకుని రెడీ పెట్టుకుని ఉంచుకోవాలన్నమాట. ఇందులో చిటికెడు ఉప్పు కూడా వేసానండి, స్కిప్ అయింది. ఉప్పు వేయడం వల్ల ఈ పుదీనా పేస్ట్ చేసిన తర్వాత కలర్ మారకుండా ఉంటుందన్నమాట. ఓకేనండి, ఈ విషయం మర్చిపోకండి. ఇది పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత ఒక పెద్ద స్పూన్ తోటి ఒక స్పూను నెయ్యి వేసాను. అలాగే ఒక గరిటె ఆయిల్ వేసాను. ఇప్పుడు ఒక బిర్యానీ ఆకు తుంచేసి వేసి ఒక హాఫ్ టీ స్పూను షాజీరా, 3 యాలకులు, 3 లవంగ మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు, బిర్యానీ ఆకు వేసి వేగిన తర్వాత 2-3 పచ్చిమిరపకాయలు ఇలా చీల్చేసి వేసి, అలాగే 2 ఉల్లిపాయలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసి వేగిస్తున్నానండి. ఇలా కొంచెం దోరగా వేగాలన్నమాట. ఇలా వేగితేనే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఒక్క టమాటో మాత్రమే నేను ఇలాగ మిక్సీ పట్టేసి పేస్ట్ లాగా టమాటో ప్యూరీ అనేది వేసేస్తున్నానండి. వేసేసి బాగా ఈ టమాటో పచ్చివాసన పోయేంత వరకు చక్కగా నిదానంగా మగ్గించాలి. ఇలా మగ్గిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసానండి. పసుపు కూడా ఇలా వేగించాలి. అంత బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాం కదండి పుదీనా పేస్టు, ఇది వేసేసుకోవాలి. చూసారా అసలు కలర్ మారలేదు. చిటికెడు సాల్ట్ వేసి చేసుకుంటే అసలు కలర్ మారదండి, లేకపోతే తొందరగా బ్లాక్ కలర్ వచ్చేస్తుంది అనమాట పుదీనా పేస్టు. ఓకేనండి, పుదీనా పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగించాలి. అంటే బాగా ఎగిరిపోవాలన్నమాట, దగ్గర అయిపోవాలి ఈ విధంగాను. అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు సాల్ట్ వేస్తున్నానండి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను తక్కువే వేస్తాను, తర్వాత సరిపోతే చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత బాగా మగ్గిపోయింది కదండి. ఇప్పుడు రైస్ వేస్తున్నానండి. నేను బాస్మతి రైస్ తీసుకున్నానండి. బాస్మతి రైస్ లేకపోతే నార్మల్ రైస్ కూడా వేసి చేసుకోవచ్చు. నేనైతే బాస్మతి రైస్ చేస్తున్నాను. మా అబ్బాయి కొలీగ్స్ కూడా కొంచెం కొంచెం తింటూ ఉంటారు కదండి. ఒక చోట కలిసి భోజనం చేసేటప్పుడు పక్క వాళ్ళకి కూడా కొంచెం కొంచెం వేసుకుంటాం కదా, అందు గురించి నేను బాస్మతి రైస్తో చేస్తున్నాను. మీరు నార్మల్ రైస్ కూడా చేసి పెట్టుకోవచ్చు. లంచ్ బాక్సుల్లోకి ఇలా చేసి పెట్టుకోవడం వల్ల వాళ్ళకి మంచిగా టేస్ట్గా అనిపిస్తుంది, అలాగే ఇంట్రెస్ట్గా కూడా తింటారనమాట. పిల్లలకి కూడా మీరు ఇదే విధంగా చేసి పెట్టండి. ఇప్పుడు నేను ముందే వేగించి పెట్టుకున్న జీడిపప్పు వేస్తున్నానండి. ఈ రైస్ని డైరెక్ట్గా మా కుక్కర్లో కూడా పెట్టుకుని చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ రైస్ వండేసిన తర్వాత ఈ విధంగా చేస్తున్నాను. అలా కాకోకుండా డైరెక్ట్గా రైస్ కూడా ఇందులో వేసేసి కూడా చేసుకోవచ్చు. ఓకేనండి, ఇలా బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఆవిరి పైకి వచ్చేటట్టు మగ్గించాలి, అప్పుడే రుచిగా ఉంటుందన్నమాట. ఇదిగోండి చక్కగా ఆవిరి పైకి వచ్చేటట్టు మగ్గించేసి ఇలా మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుతున్నానండి. కలిపేసి ఇంక స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను అనమాట. అంతేనండి, నోరూరించే పుదీనా రైస్ రెడీ అయిపోయింది. ఈ పుదీనా రైస్లోకి నేను రైతా చేస్తున్నాను. ఈ రైతా కోసం గడ్డ పెరుగు తీసుకుంటున్నానండి. మా బాబుకి చిన్న బాక్స్లో కలిపేస్తున్నాను అనమాట. పెద్ద స్పూన్ తోటి 3 స్పూన్లు తీసుకున్నానండి పెరుగు. ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత బాగా కలపాలండి. ఇలా బాగా స్మాష్ చేసేసుకుంటూ కలిపేసామనుకోండి చక్కగా క్రీమీ క్రీమీగా అయిపోతుంది అనమాట. నేను అసలు వాటర్ వేయలేదండి, ఎందుకనంటే నీళ్ళు వేసామంటే మనకి బాక్స్లోకి కారిపోతాయి అనమాట. అందుకని తర్వాత కలుపుకుంటాడు మా అబ్బాయి. అందు గురించి నేను గడ్డ పెరుగుతోటే చేసేస్తున్నాను. ఇందులో ఒక ఉల్లిపాయ ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి, అలాగే ఒక పచ్చిమిరపకాయ సన్నగా చీల్చేసి కొంచెం కొత్తిమీర కూడా వేసేసి కలిపేస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుందన్నమాట ఈ రైతా. ఉట్టి వైట్ రైస్లోకి కూడా వేసుకుని తినొచ్చండి. నేనైతే అప్పుడప్పుడు ఈ విధంగా తింటూ ఉంటాను, చాలా బాగుంటుంది. ఉల్లిపాయకి పెరుగుకి మంచి కాంబినేషన్ అనమాట. ఇందులో పచ్చిమిరపకాయ ఎందుకు వేసాను అంటే పుదీనా రైస్ కొంచెం మధ్యాహ్నానికి చల్లగా అయిపోతుంది కదండి, అప్పుడు కొంచెం పచ్చిమిరపకాయ నోటికి తగిలేసరికి కారం కారంగా చాలా బాగుంటుంది అనమాట. ఓకేనండి,
హలో,
<laughs> జ్యూస్ తాగి
రక్తకోల.
<laughs>
బాగుంది.
మా అబ్బాయికి బాక్స్ పెట్టేశానండి, ఆఫీస్కి వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళిన తర్వాత నేను నెక్స్ట్ చేసేది ఏంటంటే చింతపండు గుజ్జు ప్రిపేర్ చేసుకుంటున్నానండి. 1 కేజీ చింతపండు తీసుకున్నాను అనమాట. ఈ చింతపండు ఏం చేస్తానంటే ఫస్ట్ వేడి నీళ్ళు పోసి నానబెట్టేయాలండి. నేను చాలా వీడియోస్లో చెప్పాను మీకు, చింతపండు గుజ్జు చేసి ఒక డబ్బాలో పెట్టుకుంటానని చెప్పాను కదా. నాకు అయిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇది ఏ విధంగా చేసుకోవాలనేది మీకు కూడా చూపించడం కోసం నేను ఈ చిన్న వీడియో తీస్తున్నాను. ఇదిగోండి, చింతపండు గుజ్జు చేసుకోవాలంటే ఒక గంట ముందు లైట్గా గోరువెచ్చని నీళ్ళు వేసి నానబెట్టేసామనుకోండి, మెత్తగా నానిపోతుంది. నానిపోయిన తర్వాత గుజ్జు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, తీసేసాను. మొత్తం మీద ఒక గిన్నెడు జ్యూస్ అయిందండి. మనం ఇలా పిండుకుంటూ మనకి చింతపండు తుక్కు వస్తుంది కదా, అందులో కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ ఈ విధంగా చేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి, నేను సేమ్ అదే విధంగా తీస్తున్నాను. ఇలా తీసిన తర్వాత ఇదిగోండి ఒక గిన్నెడు అయిందనమాట. ఈ చింతపండు ఈ తుప్పు వస్తుంది కదండి, ఇది ఏం చేయాలంటే మనం ఇత్తడివి ఏదైనా బిందెలు కానీ గ్లాసులు ప్లేట్లు ఉంటే కనుక తోముకోవడానికి యూజ్ అవుతుంది అనమాట. అలాగే ఇప్పుడు పాత్ర పెట్టానండి. పాత్ర వేడైన తర్వాత 4-5 గరిటెలు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత మనం తీసి పెట్టుకునే చింతపండు గుజ్జు అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలాగ పై పైనే తేర్చుకుంటూ వేసానండి. ఇలా వేసిన తర్వాత లాస్ట్కి అడుగుకి చింతపండు పెంకులు అనేవి కొన్ని ఉంటాయి కదా, కొంచెం చిన్న చిన్నవి ఉంటాయి కదండి చింతపండులో, అందు గురించి లాస్ట్ని ఇలాగ ఫిల్టర్లో వడగట్టేస్తున్నాను అనమాట. ఇలా వడగట్టేయడం వల్ల మొత్తం అంతా కూడా వేస్ట్ అనేది ఇలా వచ్చేస్తుందండి. ఇది తీసేసి పక్కన పడేసుకుని ఇప్పుడు మనం చింతపండుని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించాలండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలన్నమాట. ఇదిగోండి, కొద్దిసేపు ఉడికిన తర్వాత మనం మూత తీసి చూద్దామండి. ఇదిగోండి, చక్కగా ఎంత బాగా ఉడుకుతుందో చూడండి. ఇప్పుడు ఒక స్పూను పసుపు వేయాలండి. పసుపు వేసిన తర్వాత 2 స్పూన్లు సాల్ట్ కూడా వేస్తున్నాను. ఇవి రెండు వేయటం వల్లే చింతపండు ఎన్ని రోజులైనా సరే నిలవ ఉంటుంది, ఎట్టి పరిస్థితుల్లోని పాడవదండి. మనం దేనికైనా సరే యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది అయిపోయేంత వరకును ఇది బాగా దగ్గర పడేంత వరకు ఉడకాలండి. బాగా కలిపేసి మూత పెట్టేసి ఉడికించాలండి. మూత ఇలా కొంచెం వెల్తిగా పెట్టాలన్నమాట, ఫుల్గా పెట్టకూడదండి. ఫుల్గా పెడితే పొంగిపోతుంది. అందు గురించి కొంచెం ఇలాగ ఓపెన్ ఉంచి ఓ పక్కనే పెట్టాలన్నమాట. ఇదిగోండి, మొత్తం ఉడికిపోయింది. చక్కగా చల్లారి పెట్టేసాను కూడాను. ఎంత బాగుందో చూడండి. ఈ చింతపండు గుజ్జు అయితే పులిహోర మిక్సీకి కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనం రెడీమేడ్గా చేసుకున్న ఈ పులుసుని ఎందులో అయినా సరే యూజ్ చేసుకోవచ్చండి. చేపల కూరలోకి మాత్రం వేసుకుంటే బాగుండదు. చేపల కూరలోకి మనం డైరెక్ట్గా చింతపండు నానబెట్టి వేసుకుంటేనే బాగుంటుందండి. ఇదైతే నేను ఎమర్జెన్సీ అయినప్పుడు ఏ కర్రీస్లో వేసుకోవడానికైనా, పులిహోర మిక్సీ అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవాలన్నా నేను ఈ విధంగా చేసి పెట్టేసుకుంటానన్నమాట. ఇలాగ ఒక డబ్బాలో వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, బాగా చల్లారిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి చాలా రోజులు నిలవ వస్తుంది. రోజు మనం చింతపండు తీసి నానబెట్టి గుజ్జు తీసుకుని వేసుకునే శ్రమ తప్పుతుంది అనమాట. అంటే ఏదో కొంచెం పని కలిసి వస్తుంది అనమాట మనకి. మనకి కూర చేసుకునేటప్పుడు డైరెక్ట్గా ఇది ఫ్రిడ్జ్లోంచి తెచ్చేసుకుని ఒక స్పూన్ అయితే ఒక స్పూను, లేకపోతే 2 స్పూన్లు అలా వేసేసుకుంటే మనకి చాలా ఈజీగా అనిపిస్తుంది. నేనైతే ఇలా చేసుకుంటానండి. ఇది అయిపోయిన తర్వాత ఇదిగోండి గిన్నెలన్నీ మొత్తం కడిగేస్తున్నాను. ఇప్పుడు టైము 1 గంట అయిందండి టైము ఇవన్నీ చేసుకునేసరికి. అలాగే బ్రౌన్ రైస్ కూడా పెట్టేశానండి మా వారికి నాకును. బ్రౌన్ రైస్ వండేసిన తర్వాత ఒక కర్రీ కూడా ప్రిపేర్ చేసుకున్నాము. ఎందుకంటే నేను ఈరోజు లంచ్లోకి కర్రీ చేయలేదు కదా, డైరెక్ట్గా మా అబ్బాయికి పుదీనా రైస్ చేశాను కాబట్టి మేము ఒక కర్రీ చేసుకున్నామండి. పప్పు పాలకూర చేశాను అనమాట. మొత్తం పనులన్నీ ఇంతటితోటి అయిపోయినాయండి. ఇప్పుడు ఇంకా గిన్నెలన్నీ నీట్గా కడిగేస్తున్నాను అనమాట. ఇలా కడిగేసి పెట్టేసుకున్నామంటే సాయంకాలానికి ఇవి కూడా చక్కగా తడి లేకోకుండా ఆరిపోతాయి. అప్పుడు మనం కబోర్డ్స్లోకి సర్దేసుకోవచ్చు. ఇదండి ఈరోజు నా పనులు అనమాట. ఇప్పుడు ఇంతటితోటి అయిపోయిందని అనుకోకండి. ఇప్పటి నుంచి నా రెగ్యులర్గా నేను ఏం చేస్తానంటే పచ్చళ్ళు గురించి చూసుకుంటానండి. ఏదైనా పచ్చడి అయిపోతే ప్రిపేర్ చేసుకోవడము, లేదంటే ప్యాకింగ్లు ఇవన్నీ ఉంటాయి. తర్వాత ఏమో నేను వీడియోస్ తీసుకోవడం అని ఇటువంటివి చాలా ఉంటాయన్నమాట. నాకు మధ్యాహ్నం వరకు ఇంట్లో పనే సరిపోతుందండి. మధ్యాహ్నం నుంచి నేను బిజినెస్ పనులు, అలాగే యూట్యూబ్ గురించి ఇవన్నీ చూసుకుంటూ ఉంటాను. మళ్ళీ సాయంకాలం డిన్నర్లోకి ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకోవడం అని ఇటువంటివి చాలా ఉంటాయి కదండి. ఇంతటితోటే మన పనులు అయిపోయినట్టు కాదు. ఇంక ఇక్కడి నుంచి నేను బిజినెస్ పనులు ఇవన్నీ చూసుకుంటూ ఉంటానన్నమాట. మళ్ళీ ఇంటికి ఎవరైనా వచ్చినా వాళ్ళని చూసుకోవడం ఇవన్నీ చాలా ఉంటాయండి లేడీస్కి. నాకైతే ఒక్క నిమిషం కూడా ఖాళీ ఉండదు. ప్రొద్దుట లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు కూడా చాలా పనులు ఉంటాయండి. ఇదండి ఈరోజు నా వ్లాగ్ అనమాట. మా పెరట్లో చెట్లు చూడండి, ఇంకా లైట్గా చినుకులు పడుతున్నాయి. అందు గురించి ఎంత పచ్చగా ఎంత బాగున్నాయో చూడండి, చక్కగా పరవశించిపోతున్నాయి అన్నమాట చెట్లు. చాలా ఆహ్లాదకరంగా ఉందన్నమాట వెదర్ అయితేనే. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి.